ఈ యొక్క సందర్భంలో ఉదయకాలం ఆరాధనలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం రండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఆది కాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయం, ఆది కాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయం బైబిల్ ఉన్నటువంటి యవనస్తులందరూ కూడా దయతో చదివి సహకరించండి. ఆది కాండం ముప్పై తొమ్మిది ఇరవై ఒకటి ఇరవై ఒకటి నుంచి మనం చదువుకుందాం. విశేషమైనటువంటి మాట ప్రారంభ పుస్తకం ఉన్నటువంటి బైబిల్ గ్రంథాల్లో చదవడానికి ప్రయత్నం చేద్దాం. ముప్పై తొమ్మిదవ అధ్యాయం చదువుతారా? ముప్పై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటి వచ్చిన మీరు చదవడానికి ప్రయత్నం. అయితే యెహోవా యోసేపునకు తోడి ఉండి ఆయన ఎందుకు కనికరపడి అతని మీద చెరసాల అధిపతికి కటాక్షం కలిగినట్టు చేసును. చెరసాల అధిపతులు ఆ చెరసాల ఉన్న ఖైదీలందరినీ యోసేపు చేతకు అప్పగించను. వారెక్కడ ఏమి చేసిరో అదంతా అతడు చేయించిన వాడు. యెహోవా అతనికి తోడి ఉండెను గనక ఆ చెరసాల అధిపతి అతనికి చేతికి అప్పగించి దేనిని గూర్చి విచారణ చేయకుండెను. అతడు చేయనిది యావత్తు యెహోవా సఫలమగునట్లు చేశాను. ప్రభు తన మాటలు మన వినికిడులు ఆశీర్వదించును కాక. చివరి వచనంలోని వివరాన్ని చూస్తే యెహోవా సఫలమగునట్లు చేశాను. చిన్న ప్రార్థన వాక్యం కొరకై. పరిశుద్ధుడానికి స్తోత్రాలు. ఎబెనెజరు ప్రార్థనా మందిరం కాళహస్తిలో మీరు ఏర్పరచబడిన సంఘము కొరకై, పరిశుద్ధుల కొరకై స్తోత్రములు నాయన. నీ ప్రజలందరూ కూడా ఈ దినం నీ వాక్యం కొరకై, నీ ముఖ దర్శనం కొరకై సిద్ధపడి అయ్యా మీ ఎదుటికి వచ్చి ఉండగా, నేనును మేమందరము నీ మాట కొరకు ఎదురు చూస్తూ ఉండగా మీరు వాక్యమును ప్రభువా మాట్లాడి సహాయం చేయమని, వినువారికి మేలుకరంగాను, దీవెనకరంగాను, రక్షణకరంగాను, ఆశీర్వాదకరంగా ఉంచమని యేసయ్య నామమును బట్టి వాక్య భాగం కొరకై అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. చదవబడినటువంటి లేఖన భాగాన్ని ఇప్పుడు మనం చదివితే ఇక్కడ ఏ గ్రంథం చదువుకున్నట్టే బాబు? ఏ గ్రంథం చదివాం? పాత నిబంధన గ్రంథం. అంటే బైబిల్ గ్రంథంలో మరి ఆది కాండం ప్రారంభ పుస్తకంగా రాయబడితే అందరూ మనం చదువుకున్నాం. అందులో చాలా విశేషమైన వ్యక్తుల పేరు మనం చూస్తాం బైబిల్లో. అందులో చాలా ప్రాముఖ్యమైన వ్యక్తులు ఎవరంటే ఏమండి, చాలా ప్రాముఖ్యమైన వ్యక్తులు ఎవరంటే ఒకటి అబ్రహాము, రెండవది నోవహు, మూడు లోతు కదండి, హానోకు, లోతు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు. వీళ్ళ గురించి మనం దాదాపు ఎరిగిన వారు. యాకోబు కుమారుల్లో ఒకడైనటువంటి వ్యక్తి ఎవరంటే యోసేపు. యాకోబుకి ఎంతమంది భార్యలు మనం చదువుతుంటే రాహేలు, లేయా. ఈ ఇద్దరిలో ఎవరు కుమారుడు అంటే లేయాకు ఇద్దరు కుమారులు మనం చూస్తాం. ఆ రాహేలు గురించి మనం ఎరిగితే రాహేలు ఎలాగుందో లేయా ఎలాగుందో తెలుసు. లేయా జబ్బు కలది, రాహేలు సుందరవతి.
కాబట్టి రాహేలు యొక్క కుమారుడైనటువంటి బెన్యామీను యోసేపులు మనం చూస్తాం. ఇప్పుడు యాకోబు కుమారులు మొత్తం సంతానం ఎంతమంది అంటే ఎంతమంది? పదమూడు మంది. నేను అడిగిన ఏమన్నాను? ఎంతమంది కుమారుడు అడిగినా ఎంతమంది సంతానం అన్నానా? బాగా వినాలి, పదాలు జాగ్రత్తగా వినాలి. సంతానం ఎంతమంది నైనా? పదమూడు మంది. కుమారులు ఎంతమంది? పన్నెండు మంది. పన్నెండు మందిలో ఒకడైనటువంటి యోసేపు. మరి ఇంకొక ఇంకొక వ్యక్తి ఎవరు? స్త్రీ, ఆమె పేరు దీనా. సో మొత్తం మీద మనకు అర్థం అవడానికి చరిత్ర మీకు అర్థం అవడానికి చెప్తున్నాను. ఇప్పుడు యోసేపు జీవితానికి మీ దగ్గరికి రావడానికి ప్రయత్నం చేద్దాం. రాహేలు యొక్క కుమారుడైనటువంటి యోసేపు అతడు యెహోవా చేత సఫలమైనట్టుగా చూస్తున్నాం, విఫలము కాదు. ఏమవ్వాలి? సఫలమన్నాడు. ఈరోజు చాలామంది జీవితంలో విఫలమైపోతున్నారు. ఎవరు లేక? దేవుడు ఉంటే సఫలం, దేవుడు లేకపోతే విఫలం. ఈరోజు నీకేం కావాలి? సఫలమా విఫలమా? సఫలమో కావాలంటే ఎవరు ఉండాలి? నీలో ప్రభు ఉండాలి, నీ అంతరంగంలో ప్రభు ఉండాలి, నీ గుండెలో ప్రభు ఉండాలి. నీ జీవితమే ప్రభువుకి కేంద్ర స్థానం ఇవ్వాలి. ప్రభువుతో నువ్వు ఉన్నప్పుడు, ప్రభువుతో జీవిస్తుంటే నువ్వు ప్రతి పరిస్థితిలో సఫలమవుతావు. ఇలా ప్రశ్న వేసుకుందాం, యోసేపు సఫలమవడానికి గల కారణాలు ఏంటి? క్వశ్చన్ రాయండి బాబు. ఏం రాయాలా? యోసేపు సఫలమవడానికి కారణం ఏంటి? ఏమండి, మనుషుల చేత సఫలము కాదు, కుటుంబస్తుల ద్వారా సఫలము కాదు, సాష్టాంతు సృష్టికర్త అయిన దేవుని దగ్గర అతడు ఏమయ్యాడు? సఫలమవుతున్నాడు. ఎక్కడ సఫలమయ్యాడంటే మూడు కారణాలు చెప్తాను. ఎక్కడ సఫలమయ్యాడో అసలు సఫలానికి గల కారణం ఏమిటి? నెంబర్ వన్, రోమన్ అంకె వన్ అని రాసుకుందాం. అతడు సఫలమవడానికి మొదటి సూత్రం ఏంటి, ఆధారం ఏంటి, సపోర్ట్ అంటే మూడు కార్యాలు. నెంబర్ వన్, యోసేపు జీవితాన్ని మనం ధ్యానం చేస్తే ఆదికాండం ముప్పై ఏడవ అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో, ఆదికాండం ముప్పై ఏడు ఇరవై నాలుగులో యోసేపు ఎదిరించేవాడు కాదు, బెదిరించేవాడు కాదు, ఎదిరించువాడు కాదు. ఎవరిని? యాకోబు యొక్క సంతానములో పదకొండవ వాడిని యోసేపు. తన ముందు పది మంది అన్నలు ఉన్నారు. వాళ్ళ అన్నలు ఎగతాళి చేసినా, ఆ పరిహాసం చేసినా, ఇంకోటి చేసినా ఇంకోటి చేసినా అన్నలు ఎదిరించేవాడు కాదు. అంటే ఎదిరించని వాడు అయితే బెదిరించేవాడు. బాగా వినాలి. ఏ విషయంలో ఎదిరించాలి, ఏ విషయంలో బెదిరించాలి, ఇది నేర్చుకోవాలి. ఎదిరించేటప్పుడు ఎదిరించాలి, బెదిరించేటప్పుడు సైతాను ఎదిరించాలి. అర్థమైందా? వాడిని మనం బెదిరించాలి. యోసేపు అన్నలు తప్పులు చేస్తే ఇవన్నీ అన్నలు గురించి తండ్రికి చెప్పేవాడు ఇసాక్కి.
ఆలోచన చేద్దాం. యాకోబు కుమారు, యాకోబు అంటే మనం ఆలోచించాలి. ఒక వ్యక్తి జీవితంలో సఫలము కావాలంటే ఎదిరించే జీవితాలు నీలో ఉండకూడదు. ప్రశ్నించే జీవితాలు ఏమో. తల్లిదండ్రులే ఆడ కోర ఏదైనా మాట్లాడితే ఏమి నాకు తెలుదా నీకు, నువ్వేదో నాకు చెప్పేదా? తల్లిని ఎదిరించేవారు, తండ్రిని ఎదిరించే ఈనాడు కుమార్తెలు కుమారులు ఈనాటి రంగులు ఎలాగున్నా తెలిసిన నీ కళ్ళు లేవంటారు. ఎవరినా? తల్లిని ప్రశ్నించేవారు, తల్లిని కొట్టేవారు, తండ్రిని కొట్టేవారు, తల్లిని తోడనాలేవారు, తండ్రిని తోడనాలేవారు. ఈనాడు సమాజం అయిపోయింది. నవమోసాలు మోసి నేను కనిపించితే ఈరోజు తల్లిదండ్రుల మాట నేడు వినలేదు, పెద్దల మాట సంఘాలు వినడం లేదు. ఎదిరించకూడదు, దైవ సేవకుల్ని ఎదిరించకూడదు, పెద్దల్ని ఎదిరించకూడదు, తల్లిదండ్రుల్ని ఎదిరించకూడదు. ఎదిరించకపోతే నువ్వు ఫలిస్తావు. బెదిరించడం కాదు. ఈరోజు బెదిరిస్తున్నారు తల్లిదండ్రులతో, నువ్వేమని చెప్తే నేను అయిపోతాను పో, ఎవరిదేం పోయింది నీ ప్రాణం నువ్వు తీసుకుంటుంటే ఎవరేం చేస్తారు? బెదిరిస్తావా? ఈనాడు బెదిరిస్తున్నారు. దో నాకు కొనికపోతే చూడు, దో చూడు చూడు, అర్థమైందా? మూడు లక్షల బండి కొనికపోతే చూడు ఏమైపోతుంది చూడు. ఎవరిని బెదిరిస్తున్నా? నీ బుడ్డ బెదిరింపులు. బండి కావాలేదో తల్లికి తెలీదా? సెల్ ఫోన్ కావాలో తల్లికి తెలీదా? ఏమండి తల్లికి తెలియకున్నంత జ్ఞానం నీకు వచ్చేసిందా? ఈనాడు యవన కాలంలో ఉన్నవారు సరైనటువంటి క్రమంలో లేకుండాందువలన తల్లిదండ్రులు వారికి లోబడిపోతున్నారు. బెదిరిస్తే వాడేమైనా ఎదిరిస్తే వాడేమో ఎంతకాలం బెదిరిస్తాడు వాడు నిన్ను? వాడు బెదిరించేవాడు ఎప్పుడు తెలుసు అండి? వాడు లోకస్తుడుగా ఉన్నప్పుడు బెదిరిస్తాడు నిన్ను. వాడు పరిశుద్ధుడుగా ఉంటే బెదిరించడం. అవునా కాదంటారా? యథార్థవంతుడుగా పరిశుద్ధుడుగా సంఘంలో సంఘ పెద్దల దగ్గర, అంటే మా సంఘంలో సహోదరుని రేపు పరీక్ష పంపెట్టి, రే పరీక్షలు రాసేమో పెద్ద ప్రయోజకుడు అవ్వాల్సిన పని లేదు, కానీ ముందు మురళంతా సాగు పోనింది, నిద్రలేపు జరిగింది కదా, నిద్రలేపు జరిగింది వాళ్ళ తల్లి. మీరైతే రాత్రి లేదు పగులేదు సేవలు మాకు. దేవుని సేవలో ఉన్నవారు అంచెలంచెలుగా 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 ఫలిస్తూ ఉన్నారు. ఎవరైతే తల్లిదండ్రుల మాట, సేవకుల మాట, పెద్దల మాట విన్నారో వాళ్ళు ఫలిస్తారు. ప్రభు మాట ద్వారా మనం చూస్తాం. యోసేపు ఎదిరించేవాడు కాదు. రెండవది ఆదికాండం ముప్పై ఏడు ఇరవై నాలుగు చూస్తే అతడు దాసుడుగా అమ్మబడినవాడు. అన్నలు కొట్టి గుంటలో పడవేసి ఐగుప్తులు కమ్మేయడానికి ఇష్టపడినా కొట్టినా సరే గుంటలో వేసినా సరే ఏం చేయలేదా? అమ్మ ఆ స్థానంలో నువ్వైతే ఏం చేస్తావా? మీ అక్క నిన్ను కొడితే గుంటలో వేస్తే నువ్వేం చేస్తావా? ఏం చేస్తావు ఊహించు ఒకసారి బాబు. ఇటు రివర్స్ నీకు వస్తే ఏమవుతుంది? ఆ చేతులు ఏముంటే దాంతో వేస్తావు. ఎందుకని? ఏమే నేను పోయి ఒకరికి అమ్మబడాలా, నేను దాచుడవ్వాలా? ఎదిరిస్తారు. కానీ అమ్మబడిన సైలెంట్గా ఉన్నాడు. తను తాను తగ్గించుకున్నవాడు యోసేపు. ఎదిరించని యోసేపు, తగ్గించుకున్న యోసేపు.
ఈరోజు నువ్వు ఫలించాలంటే ప్రభులో, సమాజంలో, కుటుంబాల్లో, చదువులో ఏం చేయాలి? ఏం నేర్చుకోవాలి తెలిసిన నేను నీవే తగ్గించడం నేర్చుకోవాలి. అయ్యా నేను ఎంత వాడిని? పెద్దలంటే గౌరవం, పెద్దలంటే మర్యాద, సంస్కారం. ఏమండి, సంస్కారవంతమైన సోపు వాడితే సంస్కారం రాదు. నమస్కారం సంస్కారంలోనికి నడిపిస్తుంది. వస్తాయి అయ్యా వందనాలు బ్రదర్, వందనాలు సిస్టర్ అంటే ఆ గౌరవం, ఆ మర్యాద. ఆ వందనాలు ఏందిదా? ఇది రాజకీయ నాయకుల యాక్షన్లో కదండి. వాళ్ళు వాళ్ళకి అలవాటు అందరికి, ఎందుకంటే జనాలు కనిపింది కాబట్టి చెయ్యి అట్ట ఒప్పుతారు. వాళ్ళ పద్ధతి కరెక్ట్. దేవుని సంఘానికి వచ్చినప్పుడు ప్రభుకి నమస్కరించడం, ప్రభుసులో లోపడ్డం. దేవుని మందిరాలకు వస్తే ఆ నీ ఇల్లు, నీ స్థాయి, నీ తాహతు అన్నీ మర్చిపోయి నువ్వు ఎలా కూడా తెలుసా? ఒకసారట ఆ మీలాగా బ్రదర్ మీటింగ్ చెప్తుంటే ఇస్త్రాకులు ఎత్తామంట, పరిగెత్త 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 పరిగెత్తా ఉంటే ఆ దైవ సేవకులు వచ్చినటువంటి వ్యక్తులు సంఘ పెద్దలు అంటే ఆయన అన్న అన్న రవి డానియల్ అన్న, ఎవరు నాయన అంత పని అంత పరిగెత్త పరిగెత్త చేస్తారంటే అప్పుడు అనంట ఆయన కలెక్టర్ అన్నాడంట. కలెక్టర్ ఏమి ఎత్తడా చెప్పరే, చెప్పాలి. ఇస్త్రాకులు ఎంగిరాకులు ఎత్తనాడు కలెక్టరు. మనం ఏమని ఎత్తామా? నేరుగా వచ్చినామా? మీరేమని అనుకోవద్దండి, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుకుందాం. నేరుగా వచ్చినామా, కూర్చున్నామా, ఆమెనామా, అడ్రస్ లేకుండా వెళ్ళిపోయినామా? మరి ఈ పని ముందు పని ఎవరు చేయాలి? బ్రదర్ ఎన్ని గంటలకు meeting? Before one hour. Tirupati నుంచి ఎనిమిదిన్నరకే పడిపోయినాం. ఆలస్యం కాకూడదు. దేవుని మందిరంలోనికి మనం టు రెడీ, సిద్ధంగా ఉండాలి. నిద్ర వస్తుందా? నిద్రపోయినాం అనుకో, ఎంత దూరం రావాలంటే వాళ్ళ దగ్గర విశ్వాసం దగ్గర ఇప్పటికే నాలుగు సార్లు కదా. అవమానం ఉండకూడదు. దేవుని పిల్లలు తల ఎత్తుకునే వారనే ప్రభులో తగ్గించుకునే వారుగా ఉండాలి. యోసేపు జీవితంలో మనం ఆలోచిస్తే తను తను దాసుడుగా అమ్మబడిన తను తాను తగ్గించుకున్నాడు కాబట్టే హెచ్చించాడు. అతడు సఫలమవడానికి కారణం తెలిసిన ఎదిరించనివాడు. రెండవది తను తాను తగ్గించుకున్నవాడు. మూడవ కారణం యోసేపులో ఫలించడానికి అతనికి గల కారణం ఏంటో తెలుసా? పాపము చేయనివాడు. ముప్పై ఏడవ ముప్పై తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో యోసేపులో ఉన్నటువంటి మూడవ లక్షణం, పోతీఫరు ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ స్త్రీ యోసేపు సుందరుడని అందమైన వాడని అతన్ని మోహించడానికి ప్రయత్నం చేసి బలవంతం చేసిన ఆ వస్త్రపుసం వదిలి వెళ్ళిపోయాడే తప్ప పాపము చేయడు. ఒక మాట నామితో, యెహోవా దృష్టికి ఇంత దుష్కార్యం నేను ఎట్ట చేస్తానన్నాడు. మనకైతే ఆలోచన చేద్దాం, ఏ విషయంలోనైనా దేవుని దృష్టిలో మనం పాపాత్ములుగా చేయబడితే ఈ భూమి మీద శిక్ష అనుభవించాల్సిందే. నేరము చేయనివాడు, తప్పు చేయనివాడు, అన్యాయంగా కొట్టి గుంటలు వేయబడిన అమ్మబడి దాసుడైనప్పటికీ కూడా ఇప్పుడు మీరు గమనించాలి, తను తాను పాపము చేయనివాడు. యేసు ఫలించడానికి విశేషమైనటువంటి కారణాలు ఇవి.
అవునంటారా కాదంటారా? నిజమేనా? లోబడ్డాడా? తగ్గించుకున్నాడా? పాపం చేయలేదా? ఇంక దీనికి కావాల్సిన సూత్రం ఏంటి? అందుకే యోసేపు ఫలించడానికి అవకాశమైంది. ఇప్పుడు యోసేపు ఎక్కడ ఫలించాడు? నెంబర్ బి, ఫస్ట్ ఏ చెప్పాను, రెండోది బి చెప్తున్నాను. బిలో మూడు సూత్రాలు. యోసేపు ఎక్కడ ఫలించాడు? ఏమ్మా మీరు చెప్పండి అమ్మా, వాక్యం తెలుసు కదా మీ అందరికీ. ఎక్కడ ఫలించాడమ్మా? అమ్మా ఎక్కడ ఫలించాడా? మీ దగ్గర నుంచి రావడానికి బాబు చదువుతారు కదా బైబిలా. ఎక్కడ ఫలించాడు? ఒకటి, పోతీఫరు ఇంటిలో ఫలించాడు. అవునా కదా? ముప్పై తొమ్మిదో అధ్యాయం మీరు ఇంటికి వెళ్ళి చదవండి. యోసేపు సుత్తన్న మరి పోతీఫరు అక్కడున్నంతా కూడా ఏదట అంతటి మీద అధికారం ఇచ్చాడు. మీరు కాబట్టి తొమ్మిది తొమ్మిది చూద్దాం, ముప్పై తొమ్మిది తొమ్మిది చూడండి ఒక మాట. అతని గురించి రాయబడిన మాట నాలుగు వచనంలో రాయబడింది. ముప్పై తొమ్మిది నాలుగులో యోసేపు మీద అతనికి కటాక్షం కలుగును గనుక అతని యొక్క పరిచర్య చేయవాడాయను. మరియు మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్త అతన్ని నియమించి తనకు కలిగిన యావత్తు అతని చేతికి అప్పగించెను. ఇక్కడ గమనించండి, దాసుడుగా పోయినాడు, వానర్ అయిపోయినాడు ఆ ఇంటికి. ఏ వానర్ తెలిసిన అందరి మీద అధికారి అయ్యాడు. ఎట్లొచ్చింది అనుకుంటున్నావు? యెహోవా దృష్టిలో ఈ మూడు సూత్రాలు పాటించాడు కాబట్టి. పాపము లేక దాసుడుగా అమ్మబడి ఎదిరించిన వాడుగున్నాడు కనుక యెహోవా దృష్టికి నీతిగా బ్రతికాడు కాబట్టి, పాపము చేయనందువలన దేవుని దృష్టిలో యోసేపు పోతీఫరు ఇంటిలో ఫలించాడు. నెంబర్ టూ, ఆది కాండం ముప్పై తొమ్మిది ఇరవై మూడులోనే ముప్పై తొమ్మిది ఇరవై మూడులో చెరసాల ఫలించాడు. పోతీఫరు భార్య చెరసాలకేసింది భర్తకి చెప్పి. వేస్తే కూడా ఎక్కడున్నాడు? ఆ చెరసాల అధిపతే అతనికి లోబడేట్టుగా, యోసేపుకు లోబడేట్టుగా మార్చాడు. జైలే ఎట్ట ఉంది అతనికి? ఇల్లు లాగుంది, హ్యాపీ, ఆయనే వానరు. ఏడా జైల్లో వానర్ అయ్యాడు. మన భాషలో చెప్పుకోవాలంటే ఒకటి ఇంటిలో వానర్, రెండు జైల్లో వానర్ అయ్యాడు. అమ్మా దాసుడు ఏడైనా వానర్ అవుతాడా? జైలు పోయినవాడు దొంగ, ముద్దాయి, నేరస్తుడు, పాపాత్ముడు, ఇంకా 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 ఏమని చెప్పచ్చు. వాళ్ళు చెప్పింది ఈయన చెయ్యాలి, ఎవరా? యోసేపు చేయాలి. కానీ ఇప్పుడు యోసేపు చెప్పింది వానర్ చేస్తున్నాడు. చెరసాల అధిపతే మారిపోతున్నాడండి. ఎవరి మాటకి? ఏముంది యోసేపులో? మంచితనం. ఏముంది యోసేపులో? నీతి. ఏముంది యోసేపులో? పవిత్రత. ఏముంది? పాపం లేని బ్రతుకు. ఈ లక్షణాలు ఏ కుటుంబంలో అయినా ఏ వ్యక్తిలోనైనా జీవిస్తే మీరు ఎక్కడున్నా ఫలిస్తారు. ఉద్యోగాలైనా ఫలిస్తారు, వ్యాపారాలైనా ఫలిస్తారు, సంఘంలోనే ఫలిస్తారు, సమాజంలో ఫలిస్తారు, చదువులైనా ఫలిస్తారు.
ఏ క్యారెక్టర్ మనకు? యోసేపు యొక్క క్యారెక్టర్ మనకు అవసరం. చెరసాల్లో ఫలించాడు. మరి మూడో చూద్దామండి. ఆది కాండం నలభై ఒకటో అధ్యాయం నలభై మూడు వచనం చదువుకుందామా? నలభై ఒకటి నలభై మూడు. ఆది కాండం నలభై ఒకటి నలభై మూడు అక్కడ రాయబడిన మాట చూద్దాం. తన రెండవ రథం మీద అతన్ని ఎక్కించి అప్పుడు వందనమును చేయుడని అతని ముందర నడిచిన వారు కేకలు వేసి అట్లు ఐగుప్తు దేశం అతడి మీద అతని నియమించెను. ఎక్కడంట? ఐగుప్తు దేశమంతటి. ఎక్కడికి అమ్మబడ్డాడు? ఐగుప్తుకు వెళ్ళిన వాడు, దాసుడిగా వెళ్ళిన వాడు ఇప్పుడేమో ఒక మాట చెప్పండి, దేశానికే ఓనర్ అయినాడు. మన భాషలో చెప్పాలంటే దేశానికే అధికారి అయ్యాడు, దేశానికి యజమాని అయ్యాడు. ఒక దాసుడు దేశాన్ని స్వతంత్రించండి. మన భాష చెప్పంటే ఇప్పుడు మోడీ ప్రధానమంత్రి కదా, ఎవరండి? మోడీ గారు. ఎక్కడ తిరుపతి, ఎక్కడ కాళహస్తి, ఎక్కడ ఢిల్లీ? భారతదేశానికి ఏమయ్యాడు? ఈరోజు మనం ఆలోచన చేస్తే యోసేపు దేశానికే గొప్పగా అయ్యాడండి. ఎవరిని బట్టి తెలుసా? తన నీతి క్రియలు తన దేవుని ఎదుట శరీరదిగా కనిపించినందువలన. యోసేపు అతనికి తోడే ఉండాడు కనుక దేవుడు ఊరికే తోడుంటాడండి? దుర్మార్గులకు తోడుకుంటాడా? పాపాత్ములకు తోడుకుంటాడా? దొంగతనం చేసే వాళ్ళు తోడుకుంటాడా? చర్చికి రానోళ్ళు తోడుకుంటాడా దేవుడా? బా ఏమ్మా బాబు, చర్చికి రానులు తోడుకుంటాడా? లోకానుసారమైన జీవితాలు జీవించే వారికి దేవుడు తోడుకుంటాడా? లోకం వేసినట్టు వేషాలంతా వేసే దేవుడు తోడుకుంటాడా? వాళ్ళలాగా వీళ్ళలాగా వాళ్ళ యాక్షన్ వీళ్ళ యాక్షన్ లాగా ఉంటే దేవుడు తోడుకుంటాడా? ఉంటాడా? ఉంటాడా? ఉండాడు. ఏమ్మా చెవిటడి దగ్గర శంకు దగ్గర ఉండకూడదు. కంచు మోగునట్లు కనకమ్మురు మురోగురు అన్నాడట సామెత. కంచులాగా రావాలి మీ మాట. మీ మీద మంచు పడితే మీరు కంచు అవుతారు. అంటే వాక్యం యొక్క మంచు నువ్వు తడపబడాలి, నువ్వు వనకాలి గడగడగడ. కొంతమంది వాళ్ళ తెలిస్తే గడగడ నాకు తెలియదు తెలిసిన వాడు కుక్క కొరికేస్తుంది అంటారు. నాకు చలిదయ్యా కుక్క కొరికే చిన్నప్పుడు. అవునా? గట్ల తినేనా ఐస్ గట్ల, అందుకే చలి వస్తుంది వాన వస్తే. వాక్యం చేత నువ్వు వనకబడాలి. ఆ అనుభవం గుండా మనం వెళ్ళాలి. ఏదో వచ్చినామా ఆదివారం రోజు చల్లగా వేసినారు, ఫ్యాన్లు వేసినారా, సాప్లు వేసినారా, ప్రార్థన చేయడా ఇన్నా వెళ్ళిపోయినా కాదు, ఏమి నేర్చుకుని వెళ్తాం ఈరోజు. అది ఏమి నేర్చుకుని వెళ్తున్నాము. ఈ మందిరానికి ప్రార్థన పూర్వకం వచ్చామా? ప్రార్థన ద్వారా ప్రభు ఈరోజు నాతో ఏం మాట్లాడతావు? సిద్ధపడి రావాలి. అర్థమైందా? సిద్ధపడి రావాలి. మీరు ఆలోచన చేయాలి. ప్రభు సన్నిధికి సిద్ధపడి రావాలి. నువ్వు వాక్యం మీద ఆసక్తితో ఉండాలి. ఈ మాటల ద్వారా యోసేపులో దేశానికి అధికారి అయ్యాడు. మనం చదువుకున్న వాక్యం. ఇప్పుడు మన జీవితానికి వద్దాం. యోసేపు అలా బ్రతికాడు, అలా జీవించాడు, వచ్చాడు. మరి మనం ఫలించాలంటే మనం ఏం చేయాలి? ఇప్పుడు విశ్వాసుల దగ్గరికి వద్దాం. ఇంతవరకు ఎవరి కథ చెప్పుకున్నామా? చెప్పాలమ్మా. యోసేపు కథ చెప్పుకున్నాం. ఇప్పుడు మన కథకు వద్దాం. ఎవరి కథ? ఎందుక? ఎవరి కథ?
మన కథ చెప్దాం. మన కథ ఏంటి? మనం ఫలించాలంటే మనం ఏం చేయాలి? కీర్తన గ్రంథం యాభై ఏడవ కీర్తన రెండవ చరణం. ఒక్కొక్క వచనం మాత్రమే నేను మీ ఎదుటికి తీసుకుని వస్తాను. కీర్తనలు యాభై ఏడు రెండు. ఎవరు చదువుతారు చూడ ఫాస్ట్గా, ఏమైనా వస్తారు? తీయాలి బైబిల్, టక్ పట్ టప్ టప్ రావాలి, స్లో పనికి రాదు, స్పీడ్. మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలము చేయు దేవునికి. అది మీరు చెప్పండి ఆన్సర్. మా మా నెంబర్ వన్. ఇప్పుడు తలపైకే చెప్పాలి, ఆడ వాక్యం చదివారు, ఇప్పుడు మీరు ఆన్సర్ చెప్పాలి. ఎవరు ఫలిస్తారు? ఉండండి అయ్యో, ఏంటంట మొర్ర పెట్టువారు is equal to మొర్రపెట్టడం అంటే ఏమే? మన భాష చెప్పాలంటే క్రైస్తవుల యొక్క భాషలో ప్రార్థన, దేవుని దగ్గర విన్నపించడం కదా, మొర్ర పెట్టడం. అందుకే నార్త ధ్వని విను ప్రభువా అని. ఈరోజు నీ జీవితంలో ప్రార్థన ద్వారా ఫలిస్తావు. అది నువ్వు ఫలించాలంటే నీకేముండాలి? ప్రార్థనా కూడికి వస్తున్నామండి. నియమ కూడికలకు వస్తే, ప్రార్థనా కూడికలకు వస్తే నీవు ప్రార్థన చేయడం ద్వారా ఆశీర్వదించబడతావు. బైబిల్ గ్రంథం రాయబడుతుంది కదా, మొదటి తిమోతి పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనంలో ఏం రాయబడుతుంది? నువ్వు సుఖంగాను నెమ్మదిగాను బ్రతుకు నిమిత్తము అన్ని ఇంకా రాసుకో లిస్టు కంటే, దేనికంటే అన్నిటికంటే ఏం చేయమన్నాడు? ప్రార్థనలు అన్నాడు. ప్రారంభంలోనే ప్రార్థనా కూడికి వస్తున్నావా? నియమకుడు కూడికి వస్తున్నావా? లేదు బ్రదర్, వీళ్ళు సండే రోజే మంచిది, మిగిలిన రోజు ఖాళీ ఉంటే ఏమండి? ప్రార్థన చేసుకుంటున్నావా? వాక్యం వింటున్నామా? బైబిల్ చదువుతున్నామా? ప్రభుత్వం గడుపుతున్నామా? ప్రార్థన ద్వారానే సమస్తము ఫలించే అవకాశం. కాబట్టి మనం ఏం చేయాలి? పెందల కడనేండి చూస్తున్నాం మనం లోకం తెల్లారి కొద్దికి గుడి తీసి, గుడి తలుపులు తీసి ఏం చేస్తున్నారా? భజన చేస్తున్నారు. ఎప్పుడు అప్పుడప్పుడు చేస్తారు, రోజు చేస్తున్నారా? ఏందమ్మా ఎప్పుడు చూడాల బయట రోజు గుడి తెరుస్తున్నా లేదు వాడా? ఈ గుడి ఎప్పుడు తెరుస్తున్నారండి? మా సంఘంలో నేను ప్రతిరోజు గుడి తెరవాలి, ద్వారం తెరవబడి ఉండాలి, ప్రార్థన జరగాలి. మందిరం ఉన్నా లేకపోయినా దూపం వేయబడాలి లేదా? మందిరం ఎదుట లైట్ వెలగాలి. ప్రార్థనా ధూపం పరిశుద్ధుల నీతి క్రియలు. ప్రతిరోజు ఈ మందిరంలో ఎవరు వీలున్నప్పుడు అమ్మా మీరెవరు దగ్గరికి ఉంటే ఈ మందిరికి వచ్చి ప్రార్థన చేసుకోమండి. మీటింగ్ రోజే కాదు ప్రార్థన. కష్టమైన నష్టమైన బాధన పది మంది కొరకు మోకాలేసి ప్రార్థన చేయి. సంఘంలో మేము ఇదే నేర్పిస్తున్నాం, నీకు వీలుంటే ఈ మందిరానికి వచ్చి ప్రార్థన చేసుకో అని చెప్పేది. మా వాళ్ళు ఎప్పుడైనా పోనీ అప్పుడప్పుడు చెక్ చేస్తూ ఉంటాను. మధ్యాహ్నం అయినా ఉంటారు, సాయంకాలం అయినా ఉంటారు, ఉదయం అయినా ఉంటారు, మూడు గంటలకైనా, ఐదు గంటలకైనా, ఆరు గంటలకైనా, సాయంకాలం వరకు తెల్లారా ఎవరో ఒకరు తలుపేసినా సరే బయట మోకాలేసి ప్రార్థన చేస్తుంటారు. నేను అప్పుడప్పుడు చెక్ చేసుకుంటా పోతాట, ఎవరు వస్తున్నారా ఎవరు రాలేదా.
మేమెవరు అండి? మేము గొర్రెలు కాపరం. ఏ కాపరి మేము? ఆత్మల కాపర్లు మేము. ఆత్మల కాపర్ల మీద మాకేముండాలి? ఏముండాలి చెప్పాలి? ఆశ ఉండాలి. గొర్రెలు బాగుంటేనే కదా మేము బాగుంటాం, అంతే కదా. మేపేవాడి గొర్రెలు మేము. ఈ గొర్రెలు బాగుంటే మేము బాగుంటాం. మీరు బాగలేకుండా మేము ఎట్టడం? మేము బాగుపడ్డాం, మీరు బాగుపడాలి. మంచి మేత కలిగిన స్థలంలో, ప్రార్థన అనే మేత కలిగిన స్థలంలో నువ్వు ఎదగాలి. ప్రార్థన ద్వారా నువ్వు ఎదగాలి, అప్పుడే నువ్వు ఫలిస్తావు. రెండవది మనం గమనించేద్దాం రండి. నెహెమ్యా గ్రంథం ఒకటో అధ్యాయం పదకొండవ వచనం. నెహెమ్యా గ్రంథం ఒకటి పదకొండు. నేను చాలా వచనాలు ఉన్నాయి కానీ అవసరమైన వచనం మాత్రం చదివిస్తాను. నెహెమ్యా ఒకటి పదకొండు చూద్దాం. మా వంద రూపాయలు చదువుతారనేది కాదు, టక్ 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 అని చదవాలి బైబిల్ ఎవరుస్తలో. స్పీడ్.
యెహోవా చెవియొగ్గి నీ దాసుడనైన నా మొరను నీ నామమును భయభక్తులతో ఘనపరచుటయందు ఆనందించు నీ దాసుల మొరను ఆలకించి ఈ దినమందు నీ దాసుని ఆలోచన సఫలపరిచి
అది నీ ఆలోచన ఏం చేస్తావు? సఫలపు చేస్తావు. ఎప్పుడు భయభక్తులు గలవారే ఉన్నప్పుడు వారిని ఆలోచనలు ఏం చేస్తామని రాయబడుతుంది? సఫలము చేస్తామని, విఫలము కాదు. ఏమవ్వాలి? సఫలం అవ్వాలి.
ఈ మనుషుడు నా యందు దయచూపునట్లు.
చాలు. ఒకటి భయభక్తులు. నెహెమ్యా గ్రంథం ఒకటి పదకొండులో మనం చదువుకున్నటువంటి వాక్య ప్రకారం మనం చూడగా, మనం చదివిన వాక్యంలో మనం సఫలం అవ్వాలంటే నెంబర్ టూ భయభక్తులు కలిగి ఆ యథార్థమైన ఆలోచన ఉండాలి. మన సఫలం కావాలంటే మనం ఏముండాలి? ఈరోజు భక్తి ఉంది కానీ ఏం లేదు, భయం లేదు. భయం ఉంటే భక్తి ఉండదు. రెండు ఆడన్న జంట పదాలు ఇది, అది కలిసిపోయింది. పాలు నీళ్ళలాగా కలవాలి, పాలు నీళ్ళలాగా కలవాలి. ఏది ఏది మా పాలు నీళ్ళలాగా కలుస్తుంది? ఏదా? భయభక్తులు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడం ద్వారా నువ్వు ఫలిస్తావు. ఈరోజు నువ్వు ఎందుకు వచ్చావు? నీ కుటుంబం, నీ బిడ్డలు, నీ సంసార జీవితం, నీ దాంపత్య జీవితం, నీ కుటుంబాలు, నీ వ్యాపారంలో నువ్వు ఫలించడానికి వచ్చావు. మోడైపోవడానికో, మొద్దైపోవడానికో, వాడిపోవడానికో, జారిపోవడానికో, పడిపోవడానికో నువ్వు ఇక్కడికి రాలేదు. నువ్వు దేవుని మందిరకు వచ్చే ఫలించాలి. గుడికి ఎందుకు వెళ్తున్నావు? మనం ఫలించేటట్టుగా ఉండాలని. కాబట్టి రాయబడిన మాట యెహోవా యందు భయభక్తులతో మనం ఫలించడానికి. ఆ తర్వాత కొలస్సీ ఒకటి పదిలో రాయబడితే మీ సత్క్రియల ద్వారా మీరు ఫలిస్తారంట. మనం మంచి క్రియలు చేస్తే మనం ఏమవుతాం? ఫలిస్తాము. మూడు విషయాలు చెప్పాను. చెప్పండి, మనం ఫలించాలంటే నెంబర్ వన్ ఏముండాలి? ప్రార్థన ఉండాలి. నేను మూడు మూడు చెప్తున్నా, మూడు ముక్కలు. ప్రార్థన ఉండాలి. నెంబర్ టూ భయభక్తులు ఉండాలి. నెంబర్ త్రీ సత్క్రియలు ఉండాలి. ఏ క్రియలు? సత్ అంటే మంచి క్రియలు ఉండాలి. నీ కుటుంబంలోనైనా నీ నీ సంఘంలోనైనా నీకే క్రియలు ఉండాలి? నీ పొరుగు వారిని నిన్ను కూర్చే బా మంచి వాళ్ళండి వాళ్ళని చెప్పాలి. ఆయన అమ్మో స్వామి, ఆయన నాయన, ఆ పిల్లోడు అబ్బా, ఆ పదం లోకానుసారమైనది. ఆయన చాలా మంచివాడండి, అది దేవుని సారమైనది. ఈ కోవలో ఏ కోవలో ఉన్నావు? ఈ గుంపులో ఏ గుంపులో నువ్వు ఉన్నావు? ఆలోచించాయి. నేనైనా నువ్వైనా ఆత్మ విమర్శ చేసుకోవాలి.
మనం సత్క్రియల ద్వారా మన దేవుడు మంచివాడు, యెహోవా మంచివాడని బైబిల్లో రాయబడింది. ఆ మంచి దేవుని కలిగి మనం ఏమవ్వాలి? మా మందిరానికి వచ్చి కూడా మంచి లేకపోతే, మందిరానికి వచ్చినా ఇంకా మారకపోతే, ఇంకా ఫలించకపోతే, ఇంకా పుష్పించకపోతే ఏడేసిన గొంగలే ఆడే ఉంటే ఏం లాభం? రోజు రోజుకి రోజు రోజుకి నువ్వేమవ్వాలి? భక్తులు, సావాసులో, దేవుని సన్నిధిలో ఏమవ్వాలి? ఇరవై సంవత్సరాలు తిరుగుతాను ఇంకా సరిపోలా, ఇంకా పరిగెత్తాలనిపిస్తుండదు సేవలో. ఆశ, ఆశ. దేవుని సన్నిధిలో మనం తృష్ణ కలిగి పరిచర్యలు సాగిపోయేటట్టుగా ఉండాలి. కాబట్టి మనం ఫలించాలంటే మూడు పనులు చేయాలి. రైట్, ఇప్పుడు మనం ఈ మూడు పనులు చేస్తామనుకో, ఇప్పుడు నెంబర్ డి, ఏ అయింది, బి అయింది, సి అయింది, ఇప్పుడు డి చెప్తున్నాను, చివరిగా చదివి ముగిద్దాం. డి అంటే ఏంటో తెలుసా? ఇప్పుడు మనం ఇలా ఫలించొస్తున్నాము, ప్రార్థన చేస్తాము, భయభక్తులు కలిగి ఉన్నాము, మంచి క్రియలు చేస్తాం బ్రదర్, అయితే మాకేంటి లాభం? ప్రశ్న. మాకేంటి లాభం? మాకేంటి లాభం అంటారా? చదువుదాం రండి. ఆది కాండంలో మనం చదువుకోవచ్చు, లేక కీర్తన గ్రంథం చూద్దాం రండి. కీర్తనలు ముప్పై ఎనిమిది, నూట ముప్పై ఎనిమిది ఎనిమిది చదువుకుందాం. కీర్తన నూట ముప్పై ఎనిమిది ఎనిమిది.
యెహోవా నా పక్షమున కార్యము సఫలం చేయును.
ఆ యెహోవా నా పక్షం ఏం చేయను? కార్యము సఫలము చేయ. రైట్, చాలు చాలు చాలు, మనకు ఆ పదమే కావాలి, సఫలం అనే పదం చూస్తున్నాం.
యెహోవా నీ
యెహోవా నా పక్షం ఏం చేస్తాడమ్మా? ఇప్పుడు మీరు చెప్పాలి, మనము కానీ భయభక్తులు కలిగి ఆ ప్రార్థన చేస్తూ మంచి క్రియలు చేస్తే ఇప్పుడు మనం ఏమవుతాం? మన కార్యాలలో సఫలమా? నువ్వు ఏ కార్యం తలపెట్టి ఇల్లు కట్టాలనుకున్నావా, పొలం పనిలో, వ్యాపారంలో, ఏదైనా లోను కార్యక్రమాల్లో, లేదా దేవుని విషయాల్లో, మరి చదువు విషయాల్లో, ఇంకా దేవుని పని విషయాల్లో, కుటుంబ జీవితంలో నువ్వు ఏదైతే నువ్వు కార్యము, వివాహ విషయాల్లో నువ్వు ఏవైతే అనుకుంటున్నావో ఆ కార్యము సఫలం చేస్తాడు. కార్యము సఫలం చేయాలంటే యెహోవా దృష్టికి నువ్వు ఎలాగుండాలి? మంచివాడుగా కనిపించాలి. యోసేపు ఫలించడానికి, యోసేపుకు దేవుడు తోడే ఉండడానికి, యోసేపును వర్ధిల్లడానికి అతని క్రియలే అతనంత స్థాయిలోనికి నడిపించింది. మనం సరిగ్గా చేయకపోతే, మనం సరిగ్గా ఉండకపోతే, మనం దేవునితో బ్రతకపోతే, దేవునిలో జీవించకపోతే మన కార్యాలన్నీ కూడా ఆగిపోతాయి, సాగిపోవు, ఆగిపోతాయి. ఈరోజు ఆగిపోకుండా నువ్వేం చేయాలి? సాగిపోయేటట్టుగా. మా వాడు మారలేదండి, మా పిల్లలు మారలేదండి, మా భర్త మారలేదండి, మా బిడ్డలు మారలేదంటే, మారలేదంటే వాళ్ళ కొరకు మనం ఏం చేయాలి? ప్రార్థన చేయడమే. పోరాడితే రాదు, కొట్టాడితే రాదు, గలాటేస్తే ఏం రాదు, ఏం మారరు. ఒకటి, వాళ్ళు మారాలంటే దేవుని మాట వినాలి.
దేవుని మాట వినిపించాలి. ఒక వ్యక్తి జీవితాలలో గొప్ప మార్పు రావంటే, కుటుంబాల్లో కార్యాలు జరగంటే, కుటుంబాల్లో కుటుంబ ప్రార్థన కూడికలు జరగాలి. ప్రతి బేస్తవారం మా కుటుంబాల మధ్యలో ప్రార్థనలు ఉంటాయి. ఆ ఇంటికి వెళ్ళి ఒక మైక్ సెట్ పెట్టి ఇలాగ సువార్త అందిస్తాం రాత్రిపూట ప్రతి బేస్తవారాల్లో. వచ్చిన వారికి ఇరుగు పొరుగు వారు వింటారు దేవుని వాక్యమా. నీ కుటుంబ ప్రార్థన కూడిక ద్వారా ఎదుటి వాళ్ళు ఏమవుతారు? వింటారు. వాక్యం విని ప్రభు నమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. కుటుంబ ప్రార్థన కూడికలో పది మంది వచ్చి నీ ఇంట్లో ప్రార్థన చేస్తారు, నీ ఇల్లు సఫలమవుతుంది, విఫలం కాదు. దైవ సేవకులు పిలిచి, పెద్దలు పిలిచి, పరిశుద్ధులు పిలిచి ప్రార్థన జరిగించుకోవడం ద్వారా నీ ఇల్లు దీవెనకరంగా మారుతుంది. ఎందుకో తెలుసా? సాతాను క్రియలు ఉన్నా, అంధకార శక్తులు ఉన్నా, దురాత్మ క్రియలు ఉన్నా అవన్నీ కూడా ఏమవుతుంది? పటాపంచలపై అవి వెళ్ళిపోతాయి. దేని ద్వారా? ప్రార్థన ద్వారా. పరిశుద్ధులు అడుగు పెట్టి ప్రార్థించడం ద్వారా ఆ ఇల్లు ఏమైపోతుందట? ఒక మాటలో చెప్పాలంటే యేసు యేసు ప్రభు వారు జక్కయ్య ఇంటికి వచ్చాడు. ఏమైంది? ఇల్లు ఆత్మరక్షణ కలిగింది. కలిగిందా లేదా? సువార్త ద్వారా దేవుడు మాట్లాడాడు. కుటుంబాల్లో దేవుని మాటలు అందిస్తే నీ ఇరుగు పొరుగు వారు ఇన్ని రక్షించబడితే, నేను కుటుంబ ప్రార్థనకి వెళ్ళి రక్షించబడ్డాను తొంభై ఎనిమిదిలో, ఏమంటే తొంభై ఏడు తొంభై ఆరు మధ్యలో నేను కుటుంబ ప్రార్థనకి వెళ్ళేవాడిని. సువార్త ప్రతి శుక్రవారం ఒక ఇంట్లో మా సంఘ పెద్దలన్న దామ్మన్న మేరకోళ్ళ ఇంట్లో కుటుంబ ప్రార్థన జరిగేది ప్రతి శుక్రవారం. ఇలాగ దైవ సేవకులు వచ్చి వాక్యం చెప్పేవాళ్ళు. నన్ను బలవంతంగా మ్యాచ్ ఆడుతూ ఉండేవాడు. నన్ను బలవంతంగా పిలిస్తే ఆ వాక్యం రమ్మన్నారు. ఒకరోజు ఎట్టో వాళ్ళు ఆరు నెలలు పిలిచారు నన్ను. ఎన్ని నెలల? ఆరు నెలలు పిలిస్తే ఒకరోజు పోయినా. నేను ఎంత కఠినాత్ముడు చూడు మళ్ళా. ఇప్పుడా నిలబడేది లేదు. ఏడికా చెప్పాలి మీరే, ఏడే ఉండాలి మైండ్ సెట్, ప్రార్థనకి ఆగేది లేదు. ఆరు నెలలు పిలిస్తే పోయినాను. మా నాయన అడిగాడు, ఏడికి పోయినవారని. ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోయినా. సరే, రెండో వారం పోయినా, మూడో వారం పోయినా, ఇట్లా పోతా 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 మొత్తానికి ఇంట్లో తెలిసిపోయింది. ఏమైనా ఏ ఏడికరా శుక్రవారం పోతున్నావు ఏ అన్నాడు. ఇంకేం చెప్పాలి? ఎన్ని రోజులు ఆ పద్ధతి చెప్పేది నిజమే చెప్పేసా. చర్చికి వెళ్తున్నాను, ఫలానా వాళ్ళ ఇంట్లో ప్రార్థన పో.